హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi Cooking Gardening Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన గార్డెన్లో వచ్చినటువంటి ఫ్లవర్స్ను చూయించుకుంటూ ఈరోజు వీడియో అయితే చేస్తున్నానండి. ఫ్లవర్సే కాదండి, హార్వెస్ట్ కూడా ఉంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే చూసారా ఫ్రెండ్స్, మా గార్డెన్లో వచ్చినటువంటి ఫ్లవర్స్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడటానికి. చెట్టు నిండా కూడా రోజు ఇలా పూస్తూనే ఉంటాయండి. వాడిపోయిన పువ్వులను కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త పువ్వులు అనేది వస్తూ ఉంటాయండి. ఇలా మనం ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉంటే బాగుంటాయండి. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఉదయం లేవగానే ఇలా వీటిని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇక్కడైతే చూసారు ఫ్రెండ్స్, చామంతులు అండి గుత్తులు గుత్తులుగా వచ్చాయి. చాలా బాగా పూస్తున్నాయి ఇవి కూడా. ఇవి వచ్చేసి నాచు ఫ్లవర్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇవి కూడా. ఇది గుత్తులు గుత్తులుగా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. స్టెమ్ కటింగ్తోనే పెట్టుకున్నానండి, చాలా బాగా పూస్తున్నాయి. ఇక్కడైతే చూసారా ఫ్రెండ్స్, పుదీనా అయితే కట్టలు కట్టల కొద్దీ వచ్చిందండి. చూడండి, ఒక్క స్టెమ్ కటింగ్తోనే నేను పెట్టుకున్నానండి, చాలా బాగా వచ్చింది. పుదీనా మన ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. చిన్న కంటైనర్లు పెట్టుకున్న చూడండి ఎంత వచ్చిందో. దీన్ని ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసుకోబోతున్నాను. టమాటాలు కొన్ని అయితే హార్వెస్ట్ చేసేసానండి, పండిపోయినవి. ఇవి పచ్చిగా ఉన్నాయని ఇలా ఉంచేసాను. చూడండి, పిందెలు కూడా చాలా బాగా పడుతున్నాయి. కిచెన్ వేస్టేజ్ ఇచ్చిన తర్వాత చాలా బాగా వస్తున్నాయండి. చూడండి టమాటాలు అయితే ఎంత బాగా వచ్చాయో. మన ఇంట్లోనే ఇలాగా చక్కగా ప్లాంట్స్ని పెంచుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చండి. మార్కెట్ నుంచి వచ్చే అన్నీ కూడా మందులతో కూడినాయి కాబట్టి మనం ఇంట్లోనే చక్కగా ఇలాగ వెజిటేబుల్స్ పెంచుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. పుదీనా అయితే చూడండి ఫ్రెండ్స్, అసలు చిన్న స్టెమ్ కటింగ్తోనే పెట్టుకున్నాను. ఇలా మొత్తం కూడా పుదీనా వనం అయిపోయిందండి. చూడండి, ఇప్పుడైతే నేను హార్వెస్ట్ చేస్తున్నాను. కొత్తిమీర పుదీనా వేసి మనం చట్నీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండుమిర్చి కొత్తిమీర నా ఛానల్లో ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, చాలా బాగుంటుందండి. మన ఆరోగ్యానికి కూడా ఈ పుదీనా కానీ కొత్తిమీర కానీ చాలా మంచిది కాబట్టి ఇలా చట్నీ చేసుకోండి. ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుందండి ఈ చట్నీ. ఇలాగ హార్వెస్ట్ చేస్తుంటే మన గార్డెన్లో చక్కగా ఎంత హ్యాపీ అనిపిస్తుందోనండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చిన్న స్టెమ్ కటింగ్తోనే పెట్టుకుని చక్కగా మనం ఇలాగా వెజిటేబుల్స్ కానీ ఆకుకూర కానీ ఇంట్లోనే చక్కగా ఈజీగా పెంచుకోవచ్చండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, ఈజీగా పెంచుకోవచ్చు. గార్డెనింగ్ స్టార్ట్ చేసేవాళ్ళు చక్కగా ఆకుకూరలతో స్టార్ట్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది. మన మార్కెట్ నుంచి వచ్చే కూడా అన్ని మందులతో కూడినాయి కాబట్టి ఇలాగ ఇంట్లోనే మనం చక్కగా ఈజీగా పుదీనాని అయితే పెంచుకోవచ్చు, ఇంకా ఆకుకూరని అయితే పెంచుకోవచ్చు, వెజిటేబుల్స్ని పెంచుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎంత పుదీనా వచ్చిందో. చక్కగా మనం ఈ చట్నీ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి చట్నీ అయితే. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ఈ కంటైనర్లోనే నేను బ్రింజిల్ ప్లాంట్ కూడా వేసానండి. ఇప్పుడిప్పుడే మళ్ళీ పూత ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది. చూసారా కాయలు అయితే ఎంత బాగా చక్కగా వస్తున్నాయో. చిన్ని చిన్ని కంటైనర్లు అయినా చూడండి ఎంత బాగా పూసాయో. ఈ ఫ్లవర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. ఇదైతే నూరు వరాల ప్లాంట్ అండి. ఇది కూడా స్టెమ్ కటింగ్తోనే పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మళ్ళీ చిన్ని చిన్ని ఫ్లవర్స్ అయితే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యాయండి. చూడండి గుత్తగా వస్తున్నాయి ఇవి కూడా. ఇందులోనే నందివర్ధన్ ప్లాంట్ కూడా ఉంది. పువ్వులు అయితే పూస్తున్నాయి. చూడండి చక్కగా ఎంత బాగా వచ్చినాయో. స్టెమ్ కటింగ్తోనే పెట్టుకున్నాను, చాలా బాగా వచ్చాయి. ఇదైతే ఎల్లో కలర్ అండి, చామంతి చాలా బాగా పూస్తున్నాయి ఇవి కూడా. ఇదైతే వైట్ అండి. ఇది వైట్లోనే పెద్ద చామంతి అండి. ఇక్కడైతే చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చామంతి ఫ్లవర్స్. చిన్ని కంటైనర్లో నేను టమాటా నారైతే పోసానండి. ఎంత బాగా వచ్చాయో చూడండి, చక్కగా వచ్చాయండి. ఇందులో కూడా నేను కొబ్బరి చెప్పులు ఇలాగా చక్కగా వేసానండి. నారైతే పాడైపోయిన టమాటా పడేయటం ఎందుకని ఇందులో నేను నారు పోసానండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. వేస్ట్ కంటైనర్లో అయినా కూడా కొబ్బరి చెప్పులో కూడా చక్కగా నేను టమాటో సీడ్స్ వేసానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇక్కడైతే చూసారు ఫ్రెండ్స్, సోయింగ్ ప్లాంట్ అండి. కలర్స్ కలర్స్గా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. ఈ ఆకులైతే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అయితే దొండ పందిరి వేసానండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో కాయలైతే. ఇక్కడ దొండ ప్లాంట్ అయితే పెట్టానండి. కాయలు అయితే ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దామని చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే చక్కగా వచ్చాయి. ఇక్కడ కూడా ఉన్నాయండి, కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఉన్నాయండి, కట్ చేసేస్తున్నాను దొండకాయలని. చాలా బాగా వచ్చాయండి దొండకాయలు అయితే. హార్వెస్ట్ వీడియో పెట్టమని కామెంట్ చేశారండి, అందుకని నేను ఈరోజు హార్వెస్ట్ అయితే చేశాను. చూడండి ఎంత బాగా వచ్చాయో కాయలు. చిన్న తీగ అయినప్పటికీ కాయలు అయితే చాలా బాగా వచ్చాయండి. చిన్న స్టెమ్ కటింగ్తోనే పెట్టుకున్నాను, చాలా బాగా పాకింది కూడా తీగ. గార్డెన్లో బొబ్బాస్ ప్లాంట్స్ అయితే చూసారండి ఎంత బాగా వచ్చాయో. ఇవి మనం కొనుక్కొచ్చుకుంటాం కదండి బొబ్బస్కాయలు, అప్పుడు సీడ్స్ నేను ఇలా వేసుకున్నానండి, చక్కగా వచ్చాయి. ఇవైతే నేను కొనుక్కొచ్చినవి కాదండి, సీడ్స్ వేగంగా వచ్చినటువంటి ప్లాంట్స్ అండి. ఈ ప్లాంట్స్ ఇంకా పీకటం ఎందుకులే అని ఇలా ఉంచేసానండి. చూడండి చక్కగా ఎదుగుతున్నాయి ఇవి కూడా.
అయితే పచ్చిమిర్చి ఉన్నాయండి, కట్ చేసుకుందాం.
ఇక్కడైతే పచ్చిమిర్చి ఉన్నాయండి, పచ్చిమిర్చి కూడా చాలా బాగా వచ్చాయి.
చాలా బాగా వచ్చాయి పచ్చిమిర్చి అయితే. 2 ప్లాంట్స్ ఉన్నాయండి.
చూడండి ఈ పచ్చిమిర్చి ప్లాంట్స్ కూడా నేను కొన్నా కాదండి, అవి నారు పోసి ఇలాగ ఎండుమిర్చి ఉంటుంది కదండి, ఎండుమిర్చి ఇలాగ సీడ్స్ లాగా వేసుకొని పచ్చిమిర్చి ప్లాంట్స్ అయితే వేసానండి.
కొన్ని ప్లాంట్స్ అయితే చనిపోయాయి. ఈ ప్లాంట్స్కి వచ్చినటువంటి పచ్చిమిర్చిని కోసేద్దాం. అవి కూడా అయితే చూసారా ఫ్రెండ్స్, కూలర్ టబ్లో వేసుకున్నానండి పచ్చిమిర్చి ప్లాంట్.
చూడండి, ఇది చిన్న ప్లాంట్ అయినప్పటికీ పచ్చిమిర్చి అయితే చూడండి ఎన్ని కాయలు అయితే వచ్చాయో.
చూడండి కాయలు అయితే ఎంత బాగా వచ్చాయో, చక్కగా వచ్చాయండి. ఇంట్లో ఎండుమిర్చి ఉంటుంది కదండి, ఎండుమిర్చి నేను ఇలాగ సీడ్స్ లాగా వేసుకున్నానండి, చక్కగా వచ్చాయి.
మన ఇంట్లోనే ఆర్గానిక్గా ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా వేస్ట్గా పడేసిన కంటైనర్లు అయినా ఈజీగా పెంచుకోవచ్చండి.
చూడండి కాయలు అయితే చిన్న ప్లాంట్ అయినప్పటికీ చక్కగా వచ్చాయండి.
మనం ఆర్గానిక్గా ఇలా వెజిటేబుల్స్ని పెంచుకొని మనం చక్కగా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చండి.
మన ఇంట్లోకి సరిపోను కాయలు అయితే మనకు వస్తున్నాయండి. ఇలా ఈజీగా మనం ఇంట్లోనే ఈజీగా గార్డెనింగ్ చేసుకోవచ్చు.
చూడండి పచ్చిమిర్చి అయితే ఎన్ని వచ్చాయో. 4 నెంబర్స్ ఉన్న, 2 నెంబర్స్ ఉన్న చక్కగా మనకి ఇలా పెంచుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చండి.
ఇవి వచ్చేసి బ్రింజల్ అండి. చూడండి చక్కగా కాస్తున్నాయండి. 4 నెంబర్స్ ఉన్న వాళ్ళకి చక్కగా మనకి కాయలు అయితే సరిపోను హార్వెస్ట్ వస్తుందండి.
చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇక్కడైతే బ్రింజలు ఉన్నాయండి. బ్రింజలు అయితే హార్వెస్ట్ చేసేసుకున్నాను.
చూసారా, ఇక్కడ కింద గ్రో బ్యాగ్లో కూడా బ్రింజల్ ప్లాంట్ వేసుకున్నాను.
అప్పుడు మళ్ళీ చిన్న చిన్న పిందెలు అయితే వస్తున్నాయి ఇప్పుడిప్పుడే.
ఇది వచ్చేసి సొర ప్లాంట్ అండి, ఇప్పుడే పాకుతుంది, ఇలాగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది.
మళ్ళీ ఇక్కడైతే సొర ప్లాంట్ పెట్టుకున్నానండి. చూడండి, ఇది కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది.
ఇది వచ్చేసి చిక్కుడుకాయ ప్లాంట్ అండి, ఇది కూడా హార్వెస్ట్ చేసేసానండి.
ఇక్కడైతే చిక్కుడుదండి. చిక్కుడు తీగ కూడా ఫస్ట్ హార్వెస్ట్ చేసేసాను.
అయితే వీడియో అయితే తీయలేదండి.
ఇంకా సెకండ్ వచ్చేసి పూత ఫ్లవరింగ్ మీద ఉందండి.
ఇలాగా హార్వెస్ట్ అయితే నేను చేసుకున్నాను. ఇక్కడైతే చూసారా ఫ్రెండ్స్, చిట్టి కాకరకాయలండి, ఇవి చాలా బాగా వస్తున్నాయి.
ఇది వచ్చేసి చిట్టి కాకరలండి. చిట్టి కాకరలు చూడటానికైతే చాలా బాగుంటాయి, తినటానికి కూడా చాలా బాగుంటుందండి టేస్ట్.
అలా ఇప్పుడిప్పుడే పడుతున్నాయండి, కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవైతే చేదే ఉండవు, చాలా బాగుంటాయి.
ఈ చిట్టి కాకరకాయలు చేదు ఉండదండి అసలు, చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి కాయలు అయితే.
మనం తొక్క తీసేసి కాకరకాయ కర్రీ చేసుకుంటాం కదండి, ఇది తొక్కతోనే చక్కగా కర్రీ చేసుకున్న చేదు అనిపించదు, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇంకా ఇవైతే ఎక్కువ హైటు వెయిటు రావండి. ఇక్కడ కూడా ఉందండి కాకరకాయ, ఇది కూడా కోసేస్తున్నాను.
చూడండి ఇలానే ఉంటాయండి, ఇంకా సైజ్ అనేది మనకి పెరగదు.
ఇలాగ డాబా పైకి అయితే ఎక్కించానండి కాకర తీగని.
ఇక్కడైతే పెద్ద కాకర ఉందండి, అది కూడా కట్ చేసేస్తున్నాను.
కాకరకాయ ఇక్కడ కూడా ఉంది, కట్ చేసేస్తున్నాను. ఇక్కడ కూడా ఉంది, కట్ చేసేస్తున్నాను.
ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా కట్ చేసేస్తున్నాను.
దీంట్లో బెండకాయ సీడ్స్ అయితే పెట్టానండి.
ఇక్కడ వచ్చేసి బెండ సీడ్స్ అయితే పెట్టానండి.
చూడండి, బెండకాయ సీడ్స్ అయితే పెట్టానండి. ఇప్పుడెప్పుడే వస్తున్నాయి ప్లాంట్స్.
ఇప్పుడిప్పుడే చక్క చిన్న చిన్న ప్లాంట్స్ అయితే వచ్చాయి.
ఇక్కడ టమోటా ఉందండి, ఇది కూడా కట్ చేసేస్తున్నాను. దోరగా ఉంది కదండి, కట్ చేసేస్తున్నాను.
ఇక్కడైతే టమోటా ఉందండి, దోరగా ఉంది, అది కూడా కట్ చేసేసాను.
ఇందులోనే చుక్కకూర ప్లాంట్స్ అయితే ఉన్నాయి, బ్రింజల్ ప్లాంట్స్.
ఇలాగ మనం పనికిరాని కంటైనర్లు అయినా చక్కగా ఈజీగా పెంచుకోవచ్చండి.
ఇదైతే చూసారా ఫ్రెండ్స్.
ఇక్కడైతే టమోటా ప్లాంట్స్ అయితే చూసారా, ఇందులో కూడా నేను నారు పోసుకున్నాను. కొంచెం హైట్ ఎదిగిన తర్వాత నేను వేరే చోట నాటుకుంటానండి ఇవి కూడా. ఇది వచ్చేసి నల్లేరండి. ఇది చెర్రీ టమోటా ప్లాంట్స్ అండి. ఇవి కూడా నారు పోసి ఇలాగ నాటుకున్నాను. ఇది వచ్చేసి ఆవాల ప్లాంట్ అండి. ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి చూడండి, ఫ్లవర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇలా చూస్తుంటే. ఇక్కడ వచ్చేసి కాలీఫ్లవర్ అండి. కాలీఫ్లవర్ కూడా 4 ప్లాంట్లు అయితే పెట్టాను, చక్కగా వస్తున్నాయి ఇవి కూడా. ఇలా మనం రోజు కూడా వాటరింగ్ ఇచ్చుకుంటూ ఉండాలండి, ఉదయం సాయంత్రం. దీంట్లో వచ్చేసి ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి సీడ్స్ ఇందులో పోసుకున్నాను, చక్కగా వచ్చాయి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఎలా వచ్చిందనేది కూడా ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుందండి, మరికొంతమంది యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేయండి.
చూసారా, మన గార్డెన్లో ఎంత పనికిరాని కంటైనర్లు అయినా మనం ఈజీగా వెజిటేబుల్స్ పెంచుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చండి. మార్కెట్ నుంచి వచ్చే అన్నీ కూడా మందులతో కూడినాయి కాబట్టి మనం ఇంట్లోనే చక్కగా ఇలా పెంచుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఎలా వచ్చిందనేది కూడా ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.